కీడు కలిగించేటువంటివిగా కనపడుతూ ఉన్నాయి. కానీ బైబిల్లో దేవుడు నీకు వానికి సాటి అయిన సహకారి అంటే సహాయం చేసే వ్యక్తిని ఉంచాడు. ఈ సహాయం చేసే వ్యక్తి ఎలా ఉండాలి అని మనం చూస్తే సామెతల గ్రంథంలో కొన్ని మాటలు మనం గమనించినట్లయితే ముప్పై ఒకటవ అధ్యాయము పదో వచనము, ముప్పై ఒకటవ అధ్యాయము పదో వచనం సామెతల గ్రంథము.
గుణవతి అయిన భార్య
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది.
దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
చాలా జాగ్రత్తగా గమనించాలి. నీకు దేవుడు నిజంగా ఒక సాటి అయిన సహకారిని, సహాయం చేసే వ్యక్తిని నీకు తోడుగా ఇచ్చాడండి. అది దేవుని సహాయము. నిజంగా స్త్రీ లేకుండా జీవించటం అంటే చాలా కష్టం. ఒక తల్లి చెప్తుందో, భర్త లేకపోయినా స్త్రీ ఉండగలిగిద్దంట, కానీ స్త్రీ లేకపోతే భర్త ఉండలేడట. నేను చాలా కొంతమంది అనుభవించిన అనుభవాలతో చెప్తున్నది. ఎందుకు అంటే బైబిలు జ్ఞాని అయిన సొలొమోను తెలియచేస్తున్నాడు, దేవుని యొక్క సన్నిధానములో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని రాశాడు. అది ముత్యముల కంటే అమూల్యమైనది అని రాశాడు. ప్రభు మనకి ఎట్లాంటి సహాయం ఇస్తాడంటే గుణమైనటువంటిది, శ్రేష్టమైనది, ఆశీర్వాదకరమైనది, మేలుకరమైనది దేవుడిచ్చే సహాయం అండి. ఈ లోకం తట్టు లేకపోతే శారీరకమైనటువంటి ఆలోచనల తట్టు చూస్తే దొరికే సహాయం కాదండి, దేవుని తట్టు చూస్తే దొరికే సహాయం. ఈ సహాయం ఇచ్చినటువంటి సహాయం ఎలాంటిదంటే అది గుణమైనటువంటిది అని చెప్పి రాయబడ్డది. గుణవతి అంటే ఎలాంటిదండి? మంచి బుద్ధి కలిగినది, లోబడినది, భర్తకు విధేయత కలిగినటువంటిది, తన ఇంటిని చక్కబరుచుకున్నటువంటిది, తన యొక్క కుటుంబమునకు ఏ లోటు లేకుండా చూసుకునేటువంటిది, తన ఇంటి వారిని కొరకు పెందలకాడే లేచి అన్నిటినీ అన్నిటినీ చక్కరంగా సిద్ధపరిచేటువంటిది. మనము ఈ సామెతల గ్రంథములు ఈ ముప్పై ఒకటో అధ్యాయం చదువుకున్నట్లయితే అక్కడ ఆ గుణవతి అయినటువంటి భార్య యొక్క గుణగణాలను చక్కగా వివరించి రాశాడండి, వివరించి రాశాడు. ఎందుకంటే ఆయన సహాయం కొరకు ఒక పురుషునికి దేవుడు నిలబెట్టాడండి. ఈ సహాయము చాలా గొప్పది. అందుకనే ఈ యొక్క సహాయం ఎలాంటిదంటే గుణవతి అయినటువంటి సహాయము. ఈ సహాయాన్ని గురించి ఇరవై మూడవ వచనంలో రాస్తూ ఉన్నాడు సామెతల గ్రంథములోనే.
ఆమె
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును.
దేశపు పెద్దలతో కూడా కూర్చుండును.
చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎక్కడ కూర్చుంటాడంటండి? ఒక సహాయం చేసేటువంటి సహకారిని దేవుడిస్తే ఆ సహకారి తన యజమానుని ఎక్కడ కూర్చోబెడుతుందంట? దేశపు పెద్దలతో కూడా కూర్చుని. అంటే ఎవరి వల్ల వస్తుంది ఈ గౌరవము? ఎవరి సహాయం వల్ల వస్తుంది ఈ ఘనత? ఎవరి సహాయాన్ని బట్టి అంత హెచ్చించబడుతున్నారు? ఎవరి సహాయాన్ని బట్టి అంత ఉన్నతంగా వెళ్ళటానికి కారణమవుతుందంటే దేవుడు సహాయంగా ఇచ్చిన సహకారి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ తీసుకెళ్తుందంటండి? ఉన్నతమైన స్థలములో అధికారులతో, గొప్ప గొప్ప నాయకులతో తన యొక్క యజమానుడు కూర్చోవటం కోసం ఈమె చాలా సహాయం చేస్తుందంటండి. దేవుని యొక్క నామాన్ని బట్టి నీ సహాయం ఎలా ఉంది ఓ సహోదరి? ఒక భార్యగా ఉన్నటువంటి ఒక స్త్రీ, నీ సహాయం ఎలా ఉంది ఈ దినాల్లో? ప్రభు ఒక సహకారిగా దేవుడు నీకు ఇచ్చాడు. మనం బయటికి చెప్పకపోయినా మన ఇంట్లో, అయితే గారు, మన ఇంట్లో మన భార్య మనకి ఎలా సహకారిగా ఉందనేటువంటిది మనం ఎవరు చెప్పుకోకపోయినా దేవునికి దండం పెట్టుకుంటాం కదా. మంచి సహకారిని ఇచ్చావయ్యా, మంచి భార్య నాకు ఇచ్చావు. దేవుని యొక్క నామంలో నిజంగా వారిద్దరి కుటుంబాన్ని మనం చూస్తే నేను చాలా